హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను కోయిల్ సాగర్ వచ్చాను. కోయిల్ సాగర్ ఐదు గేట్లు తెరిచారని చెప్పేసి అందరూ చెప్తుంటే నాకు కూడా చూడాలనిపించింది. అందుకే కోయిల్ సాగర్ project దగ్గరకు వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, కోయిల్ సాగర్ ఐదు గేట్లు తెరిచారు. చాలామంది పర్యాటకులు వచ్చారు చూడడానికి. ఇక్కడ చేపలు రుద్దుతున్నారు, చేపలు అమ్ముతున్నారు. అక్కడ ఇక్కడ టూ ప్లేస్లో ఫ్రెష్గా చేపలు పట్టేసి అక్కడికక్కడే అమ్మేస్తున్నారు. వంద రూపాయల కేజీ. చూడండి ఫ్రెండ్స్, సముద్రపు అలల్లాగా ఎలా అలలు అలలుగా వస్తున్నాయి వాటర్. అక్కడైతే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ వ్యూ. చాలామంది సెల్ఫీలు దిగుతున్నారు, ఫ్యామిలీతో చాలామంది వచ్చారు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఐదు గేట్లు తెరిచారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా సెల్ఫీలు దిగుతున్నారు. యూత్ చాలామంది వచ్చారు, సెల్ఫీ స్పాట్ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా సెల్ఫీలు దిగుతున్నారు. చాలామంది యూత్ పోరగాళ్ళు వచ్చారు. ఐదు గేట్లు అయితే చక్కగా పాల నురగల్లాగా అలా పాలు దారలాగా వస్తున్నట్టు మొత్తం వైట్ వైట్ కలర్లో పాల నురగల్లాగా వస్తుంది. తుంపర్లు మొత్తం తుంపర్లు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఏదో మంచు కురిసినప్పుడు ఎలా తుంపర్లు ఉంటాయో అలా తుంపర్లు గాల్లో లేస్తున్నాయి, చాలా దూరం వరకు వస్తున్నాయి. ఇట్లా ఏసీలో వచ్చినట్టు వస్తున్నాయి తుంపర్లు. మా పెళ్ళిలో ఉంటుంది ఫ్రెండ్స్, ఫ్యాన్ దగ్గర చల్లగా ఇట్లా తుంపరు తుంపర్లు వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఫంక్షన్ల దగ్గర ఉంటుంది ఫ్యాన్స్, పెద్ద ఫ్యాన్లు అట్లా వస్తున్నాయి తుంపర్లు నాన్ స్టాప్గా. అద్భుతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా నురగలుగా పైకి ఎగురుతూ నీళ్ళు. దగ్గరికి వెళ్ళాలంటే అక్కడ లో లోతు ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్తే అక్కడ జారి పడిపోతామని చెప్తున్నారు. అందుకే కొంచెం దూరంలో మీకు చూపిద్దామని ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాను. అక్కడ మరీ దగ్గరికి వెళ్దామంటే ఫోను వాటర్ తడిసిపోద్ది. ప్లస్ అక్కడ గుంత ఉంది, మొత్తం పాకర ఉంది ఫ్రెండ్స్, రాళ్ళు ఉన్నాయి అక్కడ. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. అలా నురుగులు కక్కుతూ అలా మొత్తం వాగులోకి వదిలి వెళ్ళిపోతున్నాయి వాటర్. ఐదు గేట్లు ఓపెన్ చేశారు.
మీరు కూడా ఫ్రెండ్స్తో సరదాగా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి, సెల్ఫీలు దిగడానికి చాలా అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్. జస్ట్ మీరు మహబూబ్ నగర్ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ లోపే ఉంటే, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది దేవరకద్ర. దేవరకద్ర నుంచి రైట్ తీసుకుంటే ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత యూటర్న్ తీసుకుని బ్రిడ్జ్ నుంచి అలా రాజమూరి రూట్ రావాలి. రాజమూరి నుంచి స్ట్రైట్ ఒకటే రూట్ అండి కోయిల్ సాగర్. డైరెక్ట్ ఇక్కడ రిజర్వాయర్ వ్యూ పాయింట్ దగ్గరకు వస్తారు. అక్కడ కొంగలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, కొన్ని కొంగలు చూడండి ఫ్రెండ్స్, పాలనురుగల్లాగా ఎలా ఉన్నదో అసలు. సౌండ్ కూడా చాలా సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు కొంచెం జూస్ జూమ్ చేసి చూపించాను చూడండి. ఆకాశం కూడా, ఆకాశం ఈ వాటర్ ఒకటే కలర్లో ప్యూర్ శ్వేతవర్ణంలో అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అలా వాటర్ ఫాల్ వాగులోకి చక్కగా వెళ్ళిపోతున్నాయి. చాలా చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఆ రిజర్వాయర్లోంచి కొట్టుకొస్తున్నాయి కొన్ని కొన్ని చేపలు ఉంటాయి, అవి వస్తున్నాయి. మీకు చూపిస్తాను. పక్కల చేపలు కూడా పడుతున్నారు వాళ్ళు. మీకు వ్యూ చూపిద్దామని దగ్గరకు వచ్చాను. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి వాటర్ ఎలా పోతున్నాయో వాటర్ చూడండి ఫ్రెండ్స్. బ్రిడ్జి పైకి ఎక్కాను, ఆనకట్ట పైకి ఎక్కాను, రిజర్వాయర్ పైకి. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి ఐదు గేట్లు ఎలా ఓపెన్ చేసింది కనబడుతుందో, అలా జాలి పడుతున్నాయి వాటర్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ సెల్ఫీలు దిగుతున్నారు. అవతల సైడు మనం యువతలు ఉన్నాం కదా, అవతల సైడ్ కూడా చాలామంది జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. అది వేరే రూట్లోంచి వస్తున్నారు వాళ్ళు. అక్కడ కూడా చాలా గుడారాలు ఉన్నాయి. మొత్తం చేప ఫ్రై, చేప కర్రీసు మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తారు వాళ్ళు, ఫ్రెష్ చేపలు. అలా ఈ వాతావరణం ఎంజాయ్ చేసుకుంటూ ఎవరైనా చేపలు తినే వాళ్ళు ఉంటే చక్కగా చేప ఫ్రై కానీ చేప కర్రీ కానీ తీసుకొని తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, రిజర్వాయర్ చుట్టూ కొండలే, చుట్టూ కొండలే, కొండల మధ్యలో ఉంది ఈ రిజర్వాయర్. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొండలే, కొండల మధ్యలో కట్టారు ఇది. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ ఈ ఆనకట్ట పైకి ఎక్కుదామంటే అలా ఎక్కనివ్వట్లేదండి, రిస్ట్రిక్ట్ ఉంది ఇక్కడ, అలా ఎక్కడానికి కుదరదని చెప్పారు. ఆ డోర్ లాక్ కూడా వేశారు. డోరు తెరవడానికి వెళ్తే తెరవద్దని చెప్తున్నారు. డోరు మూసుకొని ఉంది, పైకి ఎక్కనివ్వట్లేదు ఎవరు. అది చట్టపరమైన చర్యలు తీసుకుంటారంట అక్కడిగాన పైకి వెళ్తే. ఎవరిని ఎక్కనివ్వట్లేదు, ఎందుకంటే ఆ గేటు ఓపెన్ చేసే వాల్స్ అవన్నీ పైన ఉన్నాయి, అందుకనే ఎవరిని ఎక్కనివ్వట్లేదు. చూడండి ఫ్రెండ్స్, వెదర్ ఎట్లా బాగుందో. అలా అక్కడ చేపలు పడుతున్నారు చూడండి, చేపలు పడుతున్నారు. మీకు అక్కడ దగ్గర వెళ్ళి కూడా చూపిస్తారు చేపలు ఎలా పడుతున్నారు, ఎలా ఉన్నాయి చేపలు. అలా కూర్చొని అక్కడ కూర్చొని చాలా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ చాలామంది. దగ్గర అలా తుంపర్లు పడుతుంటే కూర్చుంటే అద్భుతంగా ఉంటుంది. మీకు ఎవరైనా రావాలనిపిస్తే వచ్చి చూడండి. ఐదు గేట్లు తెరిచారు. అక్కడ చేపలు క్లీన్ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ చేపలు పడుతున్నారు చూడండి. ముగ్గురు కలిసి వల వేసి అలా ఒడ్డుకు లాక్కొస్తున్నారు. మధ్యలో అలా కింది నుంచి గుంజుకుంటూ వస్తారు. అలా ఎగిరిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్, జంప్ అయిపోతున్నాయి. జంప్ అయ్యి అవతలకి నీళ్ళకు దుంకి వెళ్ళిపోతున్నాయి. ఉండట్లే అసలు. కొన్ని ఉన్నట్టున్నాయి, కొన్ని జంప్ అయిపోయి వెళ్ళిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, వీలైనంత ప్రయత్నం చేసి తిరిగి నీళ్ళలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాయి ఇవి. చూడండి, పడ్డాయి చేపలు, పడ్డాయి కానీ పెద్ద పెద్ద చేపలు పడట్లేదు. ఓన్లీ చిన్న చిన్న చేపలు, అంటే ఒక హాఫ్ కేజీ, పావు కేజీ అంత సైజులో ఉన్నాయి. కానీ పెద్ద పెద్ద కేజీ, కేజీన్నర అలా పెద్ద పెద్ద చేపలు అయితే దీనిలో పడట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ కేజీ పావు కిలో ఉన్నాయి అంతే, కానీ పెద్ద పెద్ద సైజులు అయితే లేవు ఇవి. ఇవి బొచ్చెలు అనుకుంటా, బొచ్చెల చేపలు ఫ్రెండ్స్, బొచ్చెలు బొచ్చెలే పడుతున్నట్టున్నాయి మొత్తం. కొన్ని చేపలు చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి తిరిగి మళ్ళీ రిజర్వాయర్లకి విసిరేస్తున్నారు, ఎందుకంటే అవి అమ్మడానికి పనికిరావు కాబట్టి. ఈ కే ఈ చేపలు ఒక కేజీకి వంద రూపాయలు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చాలా తక్కువ రేటే, ఫ్రెష్ చేపలు మనకు. ఎవరైనా సరే ఇలా ఫ్రెష్ చేపలు తీసుకోవాలనుకుంటే కోయిల్ సాగర్కి వచ్చేసి ఇక్కడ తీసుకోవచ్చు, దగ్గరలో ఉన్న వాళ్ళు.
మళ్ళీ సెకండ్ రౌండ్ వెళ్ళారు వీళ్ళు పట్టుకోవడానికి చేపలు. సెకండ్ రౌండ్లో కూడా తీసుకొచ్చారు. ఫస్ట్ రౌండ్లో కొన్నే పడ్డాయి, ఎక్కువ పడలేదు. మరి సెకండ్ రౌండ్లో అన్నా ఎక్కువ పడతాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇలా చేపలు పడుతుంటే చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎన్ని చేపలు పడ్డాయి, ఎటువంటి చేపలు పడ్డాయి, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఈసారి ఎక్కువ పడ్డాయి ఫ్రెండ్స్, ఇందాకటికంటే ఈసారి చేపలు చాలా ఎక్కువ పడ్డాయి.